బంధుమిత్రులకు శుభోదయం. భగవంతుడు ఎందుకు ఈ సృష్టిని ఇంత వింతగా సృష్టించాడో అర్థం కాని విషయం.
ఎందుకంటే
అడుక్కొని తినడానికి ప్రత్యేకంగా కొంతమందిని పుట్టించుంటాడు. అది కేవలం అలవాటుగా చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇలాంటి ముసలితనం వచ్చి కేవలం బిక్షాటన చేస్తేనే కడుపు నిండుతుంది.
కేవలం.
ఎందుకంటే కష్టపడి ఏ పని చేయలేరు, ఒంట్లో సత్తువ ఉండదు. ఎవరో మహానుభావులు మనసున్న మనిషి పదో ఐదో ఇస్తే ఆ పూట కడుపు నిండుతుంది. చూడండి మిత్రులారా, తను ఆశించిన దానికంటే పది రూపాయలు ఎక్కువ చేతికి వచ్చినట్టుంది. భగవంతుని ప్రార్థిస్తున్నాడు. ఏమన్నా తెలుసా, నాకు రోజు ఇలానే డబ్బులు దొరకాలని కాదు. మీరేమనుకుంటుంటారు? కరెక్టా? కాదు కదా. అయ్యా, నాకు ఈరోజు దానం చేసిన ఆ మనిషిని చల్లగా చూడు పది కాలాల పాటు అని తనతో పాటు భగవంతుని కూడా అర్చిస్తాడు. Thank you. Me Batasari. మళ్ళీ కలుద్దాం.